ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ధూమ్రవర్ణాయ పింగాయ నమః కిర్మీరవర్చసే నమః పాటలవర్ణాయ నమో హరితతేజసే. నానావర్ణస్వరూపాయ వర్ణానాం పతయే నమః. నమస్తే స్వరరూపాయ నమో వ్యంజనరూపిణే. జగత్తులో ఉన్నటువంటి ఏ వస్తువైనా సరే దాని ఉత్పత్తి ఎలా జరుగుతుంది అనేటటువంటిది మనం ఒక్కసారి ఆలోచిస్తే, జగత్తులో ఒక వస్తువు ఉత్పత్తి అవుతోంది అంటే ఆ వస్తువు ఎలా ఉత్పత్తి అవుతుంది? ఒకానొక సిద్ధాంతం ప్రకారం శబ్దముతోనే ఉత్పత్తి అవుతుంది. అదేమిటండి శబ్దంతో ఎలా ఉత్పత్తి అవుతుంది అని అంటే, ఒక ఊరిలో భార్యాభర్తలు అన్యోన్య దంపతులు ఉన్నారు. ఒక రోజున ఈ భర్తకు సంబంధించినటువంటి స్నేహితులు ఒక 10 మంది వేరే ఊరు నుంచి వీళ్ళ ఊరికి ఏదో పని మీద వస్తున్నారు. ఆ సమాచారాన్ని ఇతగాడికి చేరవేశారు. ఏమయ్యా మేము వస్తున్నాం మీ ఊరికి అని. అయితే సరే రెండర్రా, మధ్యాహ్నం భోజనాలు మా ఇంట్లో ఏర్పాటు చేస్తాను, వచ్చి మధ్యాహ్నం భోజనానికి మాత్రం మా ఇంటికి రండి, మా ఇంట్లో భోజనం చెయ్యండి అని చెప్పాడు. వాళ్ళకి అలా చెప్పిన తర్వాత తన భార్యతో అన్నాడు, ఏమే నా బంగారం లాంటి బంగారమా, ఏమీ లేదు కానీ నా స్నేహితులు ఒక 10 మంది రేపు మన ఊరికి వస్తున్నారే, వాళ్ళకి మధ్యాహ్నం భోజనానికి మన ఇంటికి రమ్మని చెప్పానే, కాబట్టి వాళ్ళకి రుచికరమైనటువంటి భోజనం తయారు చెయ్యి, చక్కగా గులాబు జాములు, స్వీట్లు, ఏదో పరవాన్నం, పాయసం, ఇటువంటివి ఏదో నువ్వు చక్కెర పొంగలి చాలా బాగా చేస్తావు కదా, చక్కెర పొంగలి చెయ్యి. వాళ్ళకి చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం, ఎప్పుడు అడిగారు కూడా ఒకానొక సందర్భంలో నన్ను, ఒరేయ్ ఎప్పుడైనా సరే మీ ఇంట్లో చక్కెర పొంగల్ చేసుకుంటే ఏ పండక్కో పబ్బానికో చక్కెర పొంగల్ చేస్తారు కదా, మాకు కొంచెం చక్కెర పొంగల్ పెట్టరా అని అన్నారు. కాబట్టి చక్కెర పొంగల్ చెయ్యవే, ఇంకా నీకు ఇష్టమైతే ఏదో చక్కగా పులిహార కూడా చక్కగా చేస్తావు అనేక రకాలుగా, ఇటువంటి పిండి వంటలతో ఏమైనా ఆ వచ్చినటువంటి 10 మందికి మనం తృప్తిగా భోజనం పెడతామే నా స్నేహితులకి. వాళ్ళు అలాగని చెప్తే ఆవిడ కూడా సరేనండి, అదేముంది 10 మందికి భోజనం పెట్టుకుంటే మనకు కూడా మానవ రూపంలోనే మాధవుడు ఉంటాడు, జనాల రూపంలో జనార్దనుడు ఉంటాడు, నరుల రూపంలో నారాయణుడు ఉంటాడని మీరు ఎన్నో సందర్భాల్లో చెప్తూ ఉంటారు. కాబట్టి ఒక నలుగురికి భోజనం పెట్టడం మనకేమీ ఇబ్బంది ఏం లేదులేండి, చక్కగా నేను వంట చేస్తాను రమ్మనండి అన్నది. మధ్యాహ్నం 12 గంటలకల్లా మంచి రుచికరమైనటువంటి భోజనం తయారైంది. చక్కగా చక్కెర పొంగలి చేసింది, ఇంకా ఏవేవో వడలు చేసింది, ఏవేవో చేసింది. చక్కగా అన్నీ కూడా వేడివేడిగా వేడివేడిగా ఉన్నాయి వాళ్ళు వచ్చే సమయానికే. స్నేహితులు వచ్చారు. వాళ్ళ కార్యక్రమం పొద్దున్న ఊళ్ళో పూర్తి చేసుకుని మధ్యాహ్నం 12 గంటలకి కాస్త ముందుగానే వచ్చారు. ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత చక్కగా అరిటాకులు వేసి నేల మీద కూర్చున్నారు వాళ్ళు. ఆ రోజుల్లో కూర్చునే భోజనం చేసేవాళ్ళండి. కూర్చుని ఉంటే వాళ్ళకి అరిటాకులు వేసి చక్కగా నీళ్లు పెట్టి ఏ రకంగా వడ్డించాలో ఆ రకంగా వడ్డన చేసింది ఆ ఇల్లాలు. వచ్చినటువంటి స్నేహితులు మంచి సుభోజనం చేశారు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు చక్కెర పొంగలి ఎలా తయారైంది? భర్త చక్కెర పొంగలి తయారు చేయవే అని తన నోటితో చెప్పాడు. తన నోటితో వచ్చినటువంటి శబ్దాలు వాక్కులతో చెప్పాడు. ఆ భర్త నోటి నుంచి వచ్చినటువంటి శబ్దాల మూలంగా అక్కడ చక్కెర పొంగలి యొక్క ఉత్పత్తి ఆయన యొక్క వాక్కుల ద్వారా కలిగింది. అవి కూడా ఆ చెప్పినటువంటి మాట కూడా చాలా ప్రభావవంతమైనటువంటి వాక్కులైతేనే ఆ పదార్థం తయారవుతుంది. ఇదే మనం వేరే పక్కన చూస్తే ఆ పక్క ఇంట్లోనే ఇంకో దంపతులు ఉన్నారు. ముందు చెప్పినటువంటి దంపతులను అన్యోన్య దంపతులు అని అన్నాం. ఇక్కడ దంపతులు ఉన్నారు అని చెప్పుకుంటున్నాం. ఆయన కూడా ఆఫీసుకి వెళుతూ వెళుతూ, ఏమే నేను మధ్యాహ్నం భోజనానికి వస్తానే, ఈవేళ ఇంట్లో భోజనం చేద్దామని నాకు అనిపిస్తోంది, చక్కగా మధ్యాహ్నం నేను వచ్చేసరికి, భోజనానికి వచ్చేసరికి నాకు బొబ్బట్లు తినాలని ఉన్నది చాలా రోజుల నుంచి, ఎందుకో నాకు అనిపిస్తోంది, కొంచెం బొబ్బట్లు చేసి పెడతావేంటి మధ్యాహ్నం భోజనంలో, తిందామని ఉన్నది అని చెప్పి ఆఫీసుకి వెళ్ళిపోయాడు. ఈయనొచ్చాడు మధ్యాహ్నం భోజనానికి. చక్కా వేడివేడి అన్నం, పచ్చడి, చారు, మజ్జిగ అన్నీ ఉన్నాయి. అడిగాడు, ఏమే బొబ్బట్లు చేయమన్నాను కదే, ఏవే బొబ్బట్లు ఎక్కడున్నాయే అని అడిగాడు. కానీ అడిగాడు కానీ ఆవిడ పెట్టినటువంటి అన్నం తినేశాడు. మళ్ళీ ఆఫీసుకి వెళ్ళిపోయాడు. ఈ ఇరుగు పొరుగు అమ్మలక్కలు ఒక రోజున మాట్లాడుకుంటూ ఉంటే ఈ ప్రస్తావన వచ్చింది. మా ఇంటికి ఇలా 10 మంది వచ్చారు, 10 మందికి ఇలా ఇలా పెట్టాను. మా ఆయన కూడా అదే రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తానన్నాడమ్మా, బొబ్బట్లు చేయమన్నాడు, నేను చేయలేదు అని ఈవిడ ఎంతో గర్వంగా చెప్పుకున్నది. అదేదో పెద్ద పథకం ఒలింపిక్ మెడల్ సాధించినట్టుగా చెప్పుకున్నది. వచ్చాడు, నేను బొబ్బట్లు చేయలేదు, గిబ్బట్లు చేయలేదు, ఆయన పచ్చడి అన్నం తినేసి వెళ్ళిపోయారు ఆ రోజునని పక్కింటి ఆవిడ చెప్పింది. అప్పుడు ఈ ఇంటి ఆవిడ అడిగింది, అదేమిటమ్మా ఆయనకి బొబ్బట్లు చెయ్యవే అని నోరు విడిచి ఆయన అడిగితే, మధ్యాహ్నం భోజనానికి వస్తాను బొబ్బట్లు చెయ్యవే అని ఆయన నోరు విడిచి అడిగితే, కనీసం బొబ్బట్లు కాదు కదా, నువ్వు కనీసం మంచి రుచికరమైనటువంటి కూర కూడా చేయకుండా ఏదో వేడి వేడి అన్నం, పచ్చడి, చారు, మజ్జిగ అంటున్నావు, పచ్చడి మెతుకులు పెట్టి పంపించేసావా అంటే ఈవిడంది, ఆయన అలాగే అంటాడులే అంటే ఆయన మాటకు విలువ లేదు, ఆ వాక్కుకు ప్రభావం లేదు అని అర్థం. ఏ వాక్కుకు అయితే ప్రభావం ఉంటుందో ఆ వాక్కుకు సృష్టి చేసేటటువంటి సామర్థ్యం ఉంటుంది. అందుకే పరమాత్మ భూహు అనగానే భూలోకం సృష్టింపబడింది, భువహ అనగానే భువర్లోకం సృష్టి జరిగింది, సువహ అనగే శివర్లోకం యొక్క సృష్టి జరిగింది. అందువల్ల వాక్కుతో సృష్టి జరుగుతుంది. ఆ వాక్కును ఉచ్చరించేటటువంటి వాడి సామర్థ్యాన్ని బట్టి సృష్టి జరుగుతుంది. ఎవడు పడితే వాడు ఏది పడితే అది అనేస్తే అదేం జరిగిపోదు. అందువలన అనేక యుగాలు తపస్సు చేశాడు కాబట్టి బ్రహ్మదేవుడి యొక్క వాక్కు ప్రభావవంతమైంది. ఆయన నోటితో ఏదంటే అది జరిగి తీరుతుంది. అందువల్ల బ్రహ్మ అంతటి వాడు ఆయన యొక్క వాక్కులకు బ్రహ్మాండమైనటువంటి శక్తి ఉంటుంది. వాక్కులన్నింటికీ మూలమైనటువంటి ప్రణవమే భగవంతుని యొక్క స్వరూపమై ఉన్నది అన్న తర్వాత ఆ ప్రణవమే జగత్తుగా మారిపోయింది.
ప్రణవం జగత్తుగా మారింది కాబట్టి అది తెల్లగా ఉండవచ్చు, నల్లగా ఉండవచ్చు, ఏ రంగులో అయినా సరే ఉండవచ్చు. ఆయనే సుబ్రహ్మణ్య స్వామి అవుతాడు, ఆయనే శంకరుడు అవుతాడు, ఆయనే అమ్మవారు అవుతారు, అన్నీ ఆయనే. స్త్రీలకు అలంకారమైనటువంటి వస్తువులైనటువంటి చేతికి వేసుకునేటటువంటి బంగారం గాజులు, చెవులకు పెట్టుకునేటటువంటి బుట్టలు కానీ దుద్దులు కానీ, ఆ ముక్కుకి పెట్టుకునేటటువంటి ముక్కు పుడక, మెడలో వేసుకునేటటువంటి హారాలు, చక్కగా కాసుల పేర్లు, గొలుసులు, ఇవన్నీ ఉన్నాయి. వీటికి మూలమైనటువంటి పదార్థం ఒకటి ఉంటుంది కదా. ఈ బంగారపు వస్తువులన్నిటికీ కూడా మూల పదార్థం ఏమిటి? బంగారం. అదే కదా మూలం. దాని నుంచి ఇవన్నీ తయారు చేయబడ్డాయి. అలాగే ఈ అనంత బ్రహ్మాండాలలో ఉన్నటువంటి చర అచర అంటే కదిలేటటువంటి సృష్టి, కదలకుండా స్థాణువులా నిలబడిపోయినటువంటి శక్తి, దాన్ని చరాచర సృష్టి అంటారు. చర ప్లస్ అచర చరాచర. ఈ చరాచర సృష్టికి ప్రణవస్వరూపుడైనటువంటి పరమాత్మయే కారణము అనేటటువంటి ఈ ప్రతిపాదన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.